ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని seed access road N seventeen E three road junction దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ హై టెన్షన్ వైర్లు అండర్ గ్రౌండ్ చేయడం కోసం ఇక్కడ ఈ హై టెన్షన్ వైర్కి సంబంధించిన పైప్ లైన్ని అండర్ గ్రౌండ్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఆ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడంతా పవర్ లైన్ అంతా ఇది చూడండి. అటువైపు కానీ ఇటు రైట్ సైడ్ వైపు కానీ హై టెన్షన్కి సంబంధించిన వైర్లు అయితే ఉన్నాయి. ఇక్కడ మొత్తం పన్నెండు ఈ అయితే దింపుతున్నారు కేబుల్స్. ఆ పన్నెండు కేబుల్స్లో ఇటు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉన్న ఈ హై టెన్షన్ వైర్లన్నీ అండర్ గ్రౌండ్ చేస్తారు. ప్రెసెంట్ ఆ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ వీడియోలో ఏంటంటే ఈ హై టెన్షన్ వైర్లకు సంబంధించిన కేబుల్స్ లోపల ఎలా దింపుతున్నారు, ప్రెసెంట్ ఏం పనులు జరుగుతున్నాయి మీకు డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ ఏ అయితే పవర్ డ్రమ్స్ చూస్తున్నారో ఆ పవర్ డ్రమ్స్లో two twenty K V capacity cables అయితే ఉన్నాయి. ఆ టూ ట్వంటీ కేవీ కెపాసిటీ ఉన్న కేబుల్స్ అన్నింటినీ అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. ప్రెసెంట్ ఈ వర్క్స్ వచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే జరుగుతున్నాయి. అంటే సీడ్ యాక్సెస్ రోడ్డు ఎండింగ్ వైపు ఎన్ సెవెంటీన్ రోడ్ వైపు అయితే జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఒక నాలుగు వందల యాభై మీటర్ల వరకు ఈ పనులు అయితే చేస్తున్నారు. మన అమరావతి రాజధాని ప్రాంతంలో అన్ని అండర్ గ్రౌండ్లో చేస్తున్నారు అనేది తెలిసిందే కదా. స్టోమ్ వాటర్ కానీ, పవర్ లైన్స్ కానీ, ఇంకా వాటర్ సప్లై నెట్వర్క్ కానీ అండర్ అన్నీ అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. ఇక్కడ హై టెన్షన్ వైర్లని కూడా అండర్ గ్రౌండ్ చేయడం కోసం ఈ పవర్ కేబుల్స్ని ఇన్స్టాల్ చేస్తున్నారు లోపలికి. దీంట్లోనే హై టెన్షన్ వైర్లు అయితే ఉంటాయి. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు ఒక పక్క ఒక ఆరు లైన్లు ఉన్నాయి, ఇంకో పక్క ఇంకో ఆరు లైన్లు ఉంటాయి. అంటే ఆరు పవర్ లైన్స్ ఉన్నాయి. అవన్నీ అండర్ గ్రౌండ్ చేస్తారు. ఒక పైప్లో ఒక ఒక కేబులే ఉంటుందన్నమాట. అలా మొత్తం ఈ ఏరియాలో పన్నెండు కేబుల్స్ని ఇన్స్టాల్ చేస్తున్నారు. దీని కెపాసిటీ కూడా టూ ట్వంటీ కేవీ కెపాసిటీతో అయితే ఉంటుంది. ముందుగా ఈ ఏరియా మొత్తాన్ని ఏంటంటే డీప్ ఎక్సవేషన్ చేసుకున్న తర్వాత శాండ్ ఫిల్లింగ్ చేసుకున్నారు ఒక లెవెల్ వరకు. దానిపైన లోపలికి ఇలా పైపులు అయితే ఇన్స్టాల్ చేస్తున్నారు లోపల వరకు. ఆల్రెడీ ఒక నాలుగు నాలుగు వరుసల్లో అయితే చేశారు. ఇటువైపు మీరు చూడండి లెఫ్ట్ సైడు ఒక్కొక్క పవర్ డ్రమ్లో నాలుగు వందల యాభై నుండి నాలుగు వందల డెబ్బై మీటర్ల పవర్ లైన్ అయితే ఉంటుంది ఈ కేబుల్స్. ప్రెసెంట్ ఇది ఎన్ సెవెంటీన్ రోడ్డు దగ్గర నుండి ఎన్ సిక్స్టీన్ రోడ్డు వెళ్ళే వైపు ఇక్కడ వాకింగ్ ట్రాక్ అవి ఉంటాయి కదా చూసారా, అటు పక్క అయితే జరుగుతున్నాయి పనులు. ఆల్రెడీ లెఫ్ట్ సైడ్ వైపు ఒక నాలుగు లైన్స్ అయితే పెట్టారు. ఇప్పుడు ఐదోది అయితే పెడుతున్నారు. ఇలా మొత్తం పన్నెండు పెట్టిన తర్వాత ఇదంతా క్లోజ్ చేస్తారు.
అలాగే లాస్ట్ టైం మనం పవర్ డ్రమ్స్ వస్తున్నప్పుడు కూడా వీడియో షూట్ చేసాము. పవర్ డ్రమ్స్ అన్ని అన్లోడ్ అవుతున్నప్పుడు ఆ పవర్ డ్రమ్స్ అన్ని ఏంటంటే ఫోరెన్సిక్ ల్యాబ్ బ్యాక్ సైడ్లో ఉన్న ఒక లొకేషన్లో అయితే పెట్టారు. ఇంకా భారీ ఎత్తున పవర్ డ్రమ్స్ ఇంకా వస్తూనే ఉన్నాయి. ఆ పవర్ డ్రమ్స్లో ఉన్న ఈ హై టెన్షన్ వైర్స్ అన్నిటిని అయితే అండర్ అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. అన్ని రోడ్ల వైపు ఈ హై టెన్షన్ వైర్లన్నీ అండర్ గ్రౌండ్ చేయడం కోసం ఈ కేబుల్స్నే యూజ్ చేస్తున్నారు. అక్కడక్కడ చిన్న చిన్న రోల్ అయ్యే మిషన్లు పెట్టుకొని ఆ వైర్ని అలా ఎండింగ్ వరకు అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు గ్రావిటీ కెనాల్ అయితే ఉంటుంది. మన అమరావతి రాజధాని ప్రాంతంలో అన్ని రోడ్లకి ఏంటంటే వాటర్ సప్లై నెట్వర్క్ అండర్ గ్రౌండ్లో ఉంటుంది, స్టోమ్ వాటర్ డ్రైన్ అండర్ గ్రౌండ్లోనే, ఇంకా సెవేజ్ నెట్వర్క్ కానీ, పవర్ ఇంకా ఐసీటీ లైన్స్ అన్నీ అండర్ గ్రౌండ్లోనే, ఇంకా రియూజ్ వాటర్స్ నెట్వర్క్ కూడా అండర్ గ్రౌండ్లో ఉంటుంది. ఇంకా వాటర్ సప్లై నెట్వర్క్ ఇవన్నీ అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. మీకు కొన్ని వైర్లు ఏంటి, కొన్ని పవర్ లైన్స్ ఏంటంటే లో వోల్టేజీ ఉంటాయి, మీడియం వోల్టేజీ ఉంటాయి. ఇక్కడ మీకు చూస్తు చూస్తున్నవి వచ్చేసి హై వోల్టేజ్ అనమాట. హై వోల్టేజ్ వరకు సపరేట్గా ఈ అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. ఈ మీడియం వోల్టేజ్ కానీ లో వోల్టేజ్కి సంబంధించిన వైర్లకి ఆల్రెడీ పవర్ డక్స్ అంటే రెడ్ కలర్లో పవర్లు ఇవి ఉంటాయి ప్లాస్టిక్, అవన్నీ డైరెక్ట్గా రోడ్డు వైపు అయితే పెడుతున్నారు. దాంట్లో ఆ పవర్ లైన్స్ అయితే ఇన్స్టాల్ చేస్తారు. ఇలా పవర్ లైన్స్ని అండర్ గ్రౌండ్ చేయడం వల్ల ప్రయోజనం ఏంటంటే పెద్ద పెద్ద గాలులు వీసినప్పుడు ఈ పవర్ లైన్స్ అన్నీ డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. అలాగే దీని నిర్వహణ ఖర్చు కూడా తగ్గుతుంది. ముందుగానే ఇన్స్టాలేషన్ చేయడానికి స్టార్టింగ్లోనే ఎక్కువ ఖర్చు అవుతుంది. తర్వాత నుండి దాని మెయింటెనెన్స్ ఖర్చు అయితే బాగా తగ్గిపోతుంది. అలాగే పెద్ద పెద్ద గాలులు వీసినప్పుడు కానీ వర్షాలు పడినప్పుడు ఈ పవర్ లైన్స్ డ్యామేజ్ అవ్వకుండా అయితే ఉంటాయి. మన రాజధాని ప్రాంతం మొత్తం ఒక ప్లాన్డ్గా అయితే నిర్మిస్తున్నారు. దాంట్లో భాగంగా అన్ని అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడండి, ఇది ఎండింగ్ వైపు అన్నమాట. ఇలా ఒక రోడ్డు వైపు చేస్తున్నారు. తర్వాత మళ్ళీ ఎన్ సిక్స్టీన్ రోడ్డు వైపు కూడా ఇలాగే చేస్తారంట. అన్ని రోడ్లకి ఇలా హై టెన్షన్ వైర్లని అయితే అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీరు చూడండి, హై టెన్షన్కి సంబంధించిన లైన్లన్నీ కనిపిస్తున్నాయి చూసారా. ఇక్కడ మొత్తం ఆరు వైర్లు అయితే ఉంటాయి హై టెన్షన్. లెఫ్ట్ సైడ్ వైపు ఆరు ఉంటాయి, ఇంకా రైట్ సైడ్ వైపు కూడా ఇంకో ఆరు ఉంటాయి. మొత్తం పన్నెండు అండర్ గ్రౌండ్ చేస్తారు. మీరు ఇక్కడ నుండి చూడొచ్చు హైట్లో ఉన్న పవర్ లైన్స్ అన్నీ. ఇవన్నీ అండర్ గ్రౌండ్ చేసిన తర్వాత ఈ పవర్ లైన్స్ అన్నీ మొత్తం తీసేస్తారు. అంటే ఆ స్తంభాలు ఏవైతే ఉన్నాయో పెద్ద పెద్దవి అవన్నీ డిస్మాండిల్ చేసేస్తారు. ఇక్కడ నుండి చూడండి, ఒక ఈ పవర్ డ్రమ్ ద్వారా లోపలికైతే దింపుతున్నారు. కొంతమంది కార్మికులు ఉండి దాన్ని పట్టుకున్నారు. అలాగే ఇది అయిపోవడానికి కూడా వచ్చింది. మొత్తం నాలుగు వందల యాభై నుండి నాలుగు వందల డెబ్బై మీటర్ల వరకు పొడవు అయితే ఉంటుంది. ఇది ఒక ఒక్క ఒక పైపే ఎంత పొడవుగా ఉందో చూడండి. ఒక అంటే ఒక కేబుల్ ఎంత లావుగా ఉందో, అంటే ఒక కేబుల్లో ఒక పవర్ లైనే సరిపోయిద్దంట.
ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. అమరావతి రాజధాని నిర్మాణం ఒక ప్రపంచ స్థాయిలో అయితే నిర్మిస్తున్నారు. ప్రపంచంలో ఉన్న ఎక్కడ లేని విధంగా ఇక్కడ నిర్మాణాలు అయితే చేస్తున్నారు. ఎక్కడెక్కడ ఏమేమి నిర్మాణాలు జరుగుతున్నాయి, Amaravati లో అసలు ఏం జరుగుతుందో మన ఛానల్ ద్వారా అందరికీ తెలిసేలా అయితే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.
సరే, ఆ పక్కనే. Okay okay.